ఉంటుందని క్రౌడ్ ఎక్కువ ఉన్నదని ఇడికి వచ్చింది.
అందరు లేవండి ఒకసారి. ఎలా గారు పటేలా దగ్గరికి రండి, ఇక్కడ రండి అందరు.
రైతు బిడ్డ అంటే ఇట్లుంటది. Right madam.
స్వచ్ఛధనం-పచ్చదనం కార్యక్రమంలో సదాశివపేట మండల్ ఆత్మకూరు గ్రామంలో ఈరోజు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసిన బ్లాక్ ప్రెసిడెంట్, మండల్ ప్రెసిడెంట్, సర్పంచ్, ఎక్స్ సర్పంచ్లు, ఎంపీటీసీలు, మరి సదాశివపేట కౌన్సిలర్స్, సదాశివపేట నాయకులు, మార్కెట్ వైస్ చైర్మన్, డైరెక్టర్స్, మరి ఇక్కడ హాస్పిటల్ ఇక్కడ ఉన్న పరిసరాల్లో మరి ఏర్పాటు చేసినందుకు, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ అందరికి కూడా ఎంపీడీఓ, ఎండిఓ, మళ్ళీ ఎంపీఓ గారికి, మరి ఇక్కడ ఇచ్చేసిన ఆత్మకూరు గ్రామ ప్రజలందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ఈ దేశం మన రాష్ట్రం అంతా ఇది జరుగుతుంది కాబట్టి ముఖ్యమైన సందేశం ఏం పోవాలి, స్వచ్ఛదనము అంటే శుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రంగా ఉంచుకోవడం అంటే మన ఇల్లు వరకే కాకుండా పక్కన ఇల్లు కాదు, రోడ్డు కాదు, వాకిలి కాదు, అన్నీ కూడా నీట్గా పెట్టుకుంటే ఈ రోగాలని అరికట్టవచ్చు. వచ్చినాక బాధపడే కంటే రాకముందే మనం జాగ్రత్త పడితే బాగుంటుందని ఆ మెసేజ్ ప్రజలందరికీ పోవాలి. ప్రతి ఇంటికి కూడా, ప్రతి మనిషి కూడా తెలిసే విధంగా ఇది కార్యక్రమం వెళ్ళాలి. అలాగే మరి అనేది మనకు ఆక్సిజన్ ఉంటేనే మనం బతకగలుగుతాం. దాంతోపాటు ప్రతి అవసరం కూడా ఆ చెట్టుతోనే ఉంటుంది. మనకు వర్షం పడాలన్నా చెట్లు ఉండాలి, కాలం మంచిగా ఉండాలన్నా చెట్లు ఉండాలి, మనం మంచిగా జీవించాలన్నా చెట్లు ఉండాలి. చెట్లకు మనకు చాలా అనుబంధ సంబంధం ఉంది కాబట్టి చెట్లను ప్రతి ఒక్కరు కూడా పెంచే విధంగా మరి ప్లాన్ చేసుకోవాలని ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం. మన ముఖ్యమంత్రి గారు ఈ ప్రోగ్రాం పెట్టడం చాలా మంచిది. తెలంగాణ అంటేనే అందరూ మేలుకోయే విధంగా అభివృద్ధి అనేది ఎట్లా ఉన్నది అనేది తెలంగాణ చూసి నేర్చుకోవాలనేది రావాలి. అట్లా మనమందరం కూడా పాల్గొని స్వచ్ఛందంగా చేసుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.